కాంగ్రెస్ నేత ఏఐసీసీ సెక్రటరీ సంపత్ కుమార్ పై తీవ్ర ఆరోపణలు చేశారు brs నేతలు. అలంపూర్లో వసూల్ రాజాగా సంపత్ మారిపోయారన్నారు ఎమ్మెల్యే విజయుడు, brs నేత క్రిశాంక్. భూ కబ్జాలు, సెటిల్మెంట్లతో పాటు మట్టి, మోరం, ఇసుక అక్రమ దందా నడిపిస్తున్నారని ఆరోపించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై మంది పంచాయతీ సెక్రటరీల్ని బదిలీ చేయించి వసూళ్లకి పాల్పడ్డారన్నారు ఎమ్మెల్యే విజయుడు. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కాంట్రాక్టర్ని ఎనిమిది కోట్ల రూపాయల కోసం బెదిరించారని సంపత్ పై సీఎం రేవంత్ ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలని డిమాండ్ చేశారు brs నేత క్రిశాంక్.
నడిగడ్డ ప్రాంతంలో గద్వాల అలంపూర్లో ఒక వసూలాజ తిరుగుతున్నాడు. మరియు అదేవిధంగా అధికారాన్ని అధికారులని అడ్డం పెట్టుకొని మొన్న ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పనులు జరుగుతుంటే ఆపేశాడు ఈ వసూలు రాజా. ఎనిమిది కోట్లు డబ్బులు ఇస్తేనే ఆ పనులు స్టార్ట్ చేస్తాను, లేకపోతే లేని అవి ఆపేశాడు వసూలు రాజా. మరియు అల్లంపూర్ తాలూకాలో మౌరము, ఇసుక రాత్రి పగులు టిప్పర్లతోనే మరి ట్రాక్టర్లతోనే తోలిస్తున్నాడు వసూలు రాజా సంపత్ కుమార్. పంచాయత్ సెక్రటరీని ఒక తాలూకా నుంచి ఒక తాలూకాకి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా యాభై మంది ట్రాన్స్ఫర్లు చేపించి మళ్ళీ తిరిగి అదే స్థానంలో రప్పి తీసుకోడానికే రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై నుంచి డబ్బులు తీసుకుంటాడు ఈ వసూలు రాజా. వసూలు రాజా నడిగడ్డ ప్రాంతం నీ సామ్రాజ్యం కాదు, నడిగడ్డ ప్రజల సామ్రాజ్యం ఇది. వసూలు రాజా గుర్తుపెట్టుకో.
సంపత్ కుమార్ గారిని ముట్టుకుంటే అగ్యో ఏమో తెలియదు కానీ మట్టి అయిపోతారు. ఎందుకంటే మొత్తం మట్టి దందానే, ఆయన పెయ్యి మొత్తం మట్టి దందానే, ఆ మట్టి పైసలే. ఎందుకంటే శ్రీ భ్రమర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు పోలీస్కి రాసిన ఫిర్యాదు ఇది. వాళ్ళ ఫిర్యాదు లేఖలోనే స్పష్టంగా సంపత్ కుమార్ గారి పేరిందులో పొందుపరుస్తూ ఎనిమిది కోట్ల వసూలు అడిగిన మమ్మల్ని, వారికి వచ్చిన జాతీయ కాంట్రాక్టుకు ఆ కాంట్రాక్టర్లను ఎనిమిది కోట్లు ఇవ్వాలి, ఇచ్చుకోవాలి. ఒకవైపు మూడు వందల కోట్ల డెకెన్ సిమెంట్స్, ఇంకొకటి అలాంటి సంఘటన. ఇందులో స్పష్టంగా పోలీస్ కంప్లైంట్ లెటర్ కూడా ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళకు అంగ్రేజీ తెలిసి ఉంటే dangerous weapons which caused hurt and grievous hurt, dangerous weapons అని ఆ పోలీస్ కంప్లైంట్లో పెట్టారు. మరి దీని మీద revanth reddy గారు సిట్ విచారణ చేస్తారా? తిరుపతికో లేకుంటే యాదాద్రికో వెళ్ళినప్పుడు హుండీలో వేసినట్టు ఫస్ట్ కాంగ్రెస్ నాయకులకు హుండీలో పైసలు వేయాలనంట.